హలో ఫోన్ లో నీ వాయిస్ వింటుంటే శ్రేయా ఘోషల్ పాడుతున్నట్టు అనిపిస్తుంది ఇలా ఎంతమంది మోసం చేస్తావరా సిగ్గులేని ఎదవా నువ్వు ఇంత తిట్టినా నిన్ను వదిలి ఒక్క నిమిషం కూడా ఉండలేను తెలుసా అలా చెప్పి నిమిషానికి ఒక అమ్మాయిని మోసం చేస్తున్నావు కదరా దరిద్రుడా ఫోన్ కదా సిగ్గులేని ఎదవా హలో కొంచెం పక్కకెళ్ళి మాట్లాడుకోండి నాకు డిస్టర్బెన్స్ గా ఉంది పక్క మీదకి మొక్కలు ఇరుక్ కొడతా వెళ్ళంతా కూడా ప్రశాంతంగా మాట్లాడుకునేవారు హలో సార్ మీరు ఏమనుకున్నట్టే నా సజెషన్ సార్ చెప్పు ఈ మధ్య స్మార్ట్ ఫోన్ లో కొత్త యాప్ వచ్చింది సార్ దాంట్లో వాడు నెంబర్ ఎంటర్ చేస్తే వాడు ఎక్కడ ఉన్నారో తెలుసుకోవచ్చు సార్ ప్లీజ్ సార్ నాకు ఇంకో అవకాశం ఇవ్వండి సార్ ఐ విల్ ప్రూఫ్ సార్ చూపించు ఇదే సార్ నెంబర్ చెప్పండి సార్ రైట్ నెంబర్ చెప్పురా నెంబర్ ఇచ్చి నైన్ ఎయిట్ నైన్ ఎయిట్ సార్ ఇంకోసారి చెప్పండి సార్ నైన్ ఎయిట్ పరే మళ్ళీ చెప్పండి సార్ నైన్ ఎయిట్

ఒకసారి చెల్లెల్ని చూసి వెళ్దామని వచ్చాను నేను ఉదయం నుంచి ఎత్తుకుతుంటే చివరికి ఎక్కడ దొరికేవా ఐ లవ్ యూ ఇదే మాట మీ అన్నయ్య ముందు కదా చెప్పన్నావు మీ అన్నయ్య ముందు చెప్పగలను ఎవడి ముందనే చెప్పగలను ఐ లవ్ యూ ఐ లవ్ యూ మేఘనా రెడ్డి మేఘనారెడ్డి అమ్మాయి పేరు చంద్రకళ చంద్రకళ ఒరే శ్యామలా పెద్ద తప్పు జరిగిపోయిందిరా మేఘనారెడ్డికి చెప్పాల్సిన ఐ లవ్ యూ చంద్రకళ మేఘనారెడ్డి ఎవరని తెలియకుండా ఐ లవ్ యూ చెప్పావా ఇది బుర్రలో కూర్చోలేదు అనుకున్నా ఉంది ఫేస్బుక్ ప్రేమన్నా పేర్లు ఒకరివి ఫోటోలేమో అందమైన అమ్మాయిలు పెట్టి కుర్రాలను కన్ఫ్యూజింగ్ చేస్తున్నారన్నా ఫ్రాడ్ అన్నా నన్ను క్షమించినందుకు థ్యాంక్స్ అన్నా చెల్లెమ్మ జాగ్రత్త అన్నా ఎవరు నైలు చెప్పేస్తారు జాగ్రత్తగా ఉండమ్మా నేను ఢిల్లీ వెళ్తున్నాను నాలుగు రోజుల్లో తిరిగి వస్తాను ఓకే బాయ్ అంత ఇచ్చి కొన్ని చోట్ల బెండ్ అవ్వాలి కొన్ని చోట్ల బెండ్ తీయాలి అయినా నీలాంటి అందమైన అమ్మాయిని పడేయాలంటే ఇలాంటివన్నీ తప్పదమ్ములు నువ్వేం చేసినా నేను పడను నీకు విషయం తెలుసా నీకు తెలియకుండానే నువ్వు నాకు పడిపోయావు చంద్రకళ ఎక్కడ ఎవ్వరికి పడదు అయితే ఓ పంజే ఒకరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు నాతోనే ఉండు నువ్వు నాకు పడ్డావని నేను నిరూపిస్తా లేదు అనుకో ఇక జన్మలో నేను వస్తే పడిపోతానని భయమా గుడి దగ్గరికి ఎందుకు రమ్మన్నావే వాడు నన్ను ఒక్క రోజులో పడేస్తానన్నాడు వాణ్ణి నేను వారం రోజులు హాస్పిటల్లో పడేలా చేస్తాను ఏం అటు చూడండి చెన్నై ఎక్స్ప్రెస్ చూసారా అందులో షారూక్ దీపికాను మోసుకుంటూ గుడి మెట్లు ఎక్కుతాడు కదా వాడిని మోసుకొని మెట్లని ఎక్కేస్తావా ఏంటి వాడు నన్ను మోసుకెళ్లేలా చేస్తా దాని వల్ల యూజు వస్తే లూజు ఇది సినిమా కాదు వాడు షారూక్ కాదు సో పైకి వెళ్లేలోపు వాడు పైకి అయిపోతాడు ఈ రోజు కాదసి నా గుడికి రావడం అలవాటు సో మన జర్నీ ఈ రోజు ఇక్కడి నుంచి స్టాండ్ చేద్దాం ఓ మన లవ్వా దేవుడు బ్లెస్సింగ్స్ తో స్టార్ట్ అవుతుంది అనమాట గుడి మూసేస్తారు చక్కా స్లిప్ అయింది అప్పే నాలు కాదు డ్రాప్ అయిపోతావా చూసావా మన ప్రేమకి మొదట్లోనే బ్రేక్ పడింది ఏంటి అలా చూస్తున్నా కొంప తీసి మోసుకెళ్తావా ఏంటి కరెక్ట్ నీకేం అబ్బంత లేకపోతే నేను ఎత్తుకొని తీసుకెళ్తాను అమ్మో నువ్వు మధ్యలో వదిలేస్తే నా సెంటిమెంట్స్ దెబ్బతింటాయి నాకు ఒక్కసారి చేన్దిస్తే చివరి దాకా వదిలిపెట్ట ఇంతకని వెయిట్ ఎంత చందు అమ్మ దొంగత తప్పు చెప్పింది కమిటీ తప్పు చేశానా ఒకటా రుండా ఎన్ని వీటిలో what is this <laughs> ఎంత ప్రేమ ఉండకపోతే నీ భార్యని కాలు కింద పెట్టకుండా పైకి తీసుకొస్తావనైనా మీ జంట చాలా చూడముచ్చటగా ఉంది దీర్ఘాయుష్మాన్ ఏంటే వీడు నీ సెంటిమెంట్ ను గౌరవించి ఇంత దూరం మోసుకొచ్చాడంటే నిన్ను సిన్సియర్ గా టైం అవుతుంది చందు నాకు నువ్వు ఇచ్చిన టైం అయిపోయింది నా మీద నీకే ఫీలింగ్ కలగలేదని నాకు అర్థమైంది లైఫ్లో నేను నీకు కనిపించను గోడ దొరికినట్లేదు అవునా అన్నా చూద్దాం పదండి అడుగు ఉన్నాడు మరెవడ పట్ట పగలు ఈ ఇంటి వైపు చూడడానికి జనం భయపడితేస్తారు నువ్వు అర్ధరాత్రి పూట గోడ దొరికింట్లోకి వస్తావా ఏం చేయమంటావన్నా అవునన్నా అర్ధరాత్రి పూట దొంగ రాముల్లా గోడ దూకి తోట రాముల్లా ఈ పువ్వు కోసి స్పైడర్ మ్యాన్ లాగా పైకి ఎక్కి అమూల్ కి పువ్వు ఇవ్వాలంట ఏంటన్నా నాకు ఈ టార్చర్ అమూల్ చెప్పిందా అవునన్నా అయితే అమూల్ చెప్పిందే ఫైనల్ నువ్వు పైకి ఎక్కు నాకు పైకి ఎక్కడం రాదే ఎక్కించడం మాకొచ్చు కదా అమ్ములు ర్యాగింగ్ అంటే భారతి ఆ కుర్రోడు పోతున్నాడు మన కుర్రోడు ఎక్కిస్తున్నారులే వన్స్ ఎక్కేగానే దమ్లోకి కొచేస్తాం మందులోకి ఆమ్లెట్ అన్నా ఇలా ఎక్టన్ చాలా కష్టంగా ఉంది అన్న మెట్లకి వెళ్ళా మెట్లెట్ మ్యాన్ అమ్మ నువ్వు కావాలి వెలంపకం ఆ కాదు బర్తీ తొలియడం ఓకే హాయ్ హాయ్ చూస్తే ఏమవుతుందో తెలుసా

మెసేజ్ పెడితే తిరిగి మెసేజ్ పెట్టొచ్చు కదా ఫ్రెండ్షిప్ అయితే రిప్లై ఇచ్చావండి లవ్ కాబట్టి ఇలా రిస్క్ చేశా అన్నయ్యకి తెలిస్తే నీకు డేంజర్ ఫ్రెండ్ ప్రేమ కోసమే అంత రిస్క్ చేసినోండి నా ప్రేమ కోసం ఈ మాత్రం రిస్క్ చేయనా నీకు భయం లేదా ప్రేమలో ఉన్న వాళ్ళకి ప్రేమ తప్ప ఇంకేమీ ఉండదు నీకు భయమేస్తుందా ప్రేమలో ఉన్న వాళ్ళకి ప్రేమ తప్ప ఇంకేమీ ఉండదు ఎంతకీ నీ పేరేంటి వెంకి వెంకటేశ్వర్లు చంద్రకళ